తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము ఏప్రిల్ నెల 24వ తారీఖు బుధవారం 2024. సామెతల గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనంలో ఈ మాట వ్రాయబడి ఉంది. పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. మరొక అద్భుతమైన ఉదయాన్నిచ్చి ఆయన నామాన్ని కనపరుస్తున్నటువంటి దేవునికి కృతజ్ఞతలు తెలియచేస్తూ సామెతల గ్రంథకర్త అద్భుతమైన మాటను చెప్పారు. ఈ అత్యద్భుతమైన మాట ద్వారా ఏం చూస్తున్నామంటే, పగ కలహమును రేపును అని. పగ పట్టడం వలన ఒక వ్యక్తి కలహాన్ని రేపుతాడు, గొడవను రేపుతాడు అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం. అలా కాకుండా ప్రేమ కలిగి ఉంటే ఎటువంటి దోషములైనా కూడా ఆ ప్రేమ కప్పుతుంది అనే విషయాన్ని మనం చూస్తున్నాం. కనుక ప్రియమైన వాళ్ళారా, ప్రేమకున్న గొప్ప సంగతి పగకు లేదు అనే సంగతి మనం గమనించాలి. పగ వలన మనం ఏమీ సాధించలేం, దానివల్ల నష్టమే తప్ప మనకి ఏ విధమైన ఉపయోగం ఉండదు. అదే ప్రేమ వలన దోషములను కప్పుతుంది కనుక మనం సమాధానంగా ఉండగలం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామం అడుగుచున్న మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము, పదంవారి వీధి, రామచంద్రపురం. అందరికీ వందనములండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you all.